Please come on to the dais.
Morning sir.
Good morning.
Thanks.
You welcome.
నమస్తే మేడం.
ఇప్పుడు మన ముఖ్య అతిథి, మన జిల్లాకి కొత్త కలెక్టర్గా విచ్చేసిన శ్రీమతి రాజేశ్వరీదేవి గారిని వారి సందేశాన్ని మీకు వినిపించవలసిందిగా కోరుతున్నాను. Madam please.
Dear friends, me principal గారు అన్నట్టు నేనేమి సందేశాలు వినిపించడానికి రాలేదు. Don't worry. నేను ఒకప్పుడు స్టూడెంట్నే కనుక నా మనసులోని మాటల్ని మీతో చెప్పాలని వచ్చాను. జనరల్గా ఇలాంటి సభల్లో మాట్లాడే వాళ్ళందరూ చూడండి పిల్లలు, బాగా చదవాలి, కష్టపడి చదవండి అని చెప్తూనే ఉంటారు. ఇరవై సంవత్సరాల క్రితం నేను కాలేజీలో ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ఇలాగే బెదిరించేవారు, కష్టపడి చదవండి, కష్టపడి చదవండి అని. కానీ నేను చెప్పేదొకటే, కష్టపడి చదవకండి, చదువంటే ఇష్టపడి చదవండి, చదువుని ప్రేమించి చదవండి, చదువుని గౌరవించి చదవండి. అందులోనే మీ విజయ రహస్యం ఉంది. ప్రపంచ ప్రముఖులందరూ ఒకప్పుడు స్టూడెంట్సే. ఒక అబ్దుల్ కలాం, ఒక అమర్త్యా సేన్, ఒక సచిన్ టెండూల్కర్, ఒక సానియా మీర్జా, ఇలాంటి నేషనల్ ఇంటర్నేషనల్ పర్సనాలిటీస్ మీలోంచి వచ్చిన వారే. కాలేజ్ లైఫ్ లో చదువు ఉంటుంది, సరదాలు ఉంటాయి. వాళ్ళలాగే ఆ స్థాయికి మీరు ఎదగాలంటే మీ సరదాలు కొంచెం పక్కన పెట్టి చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలి, తప్పదు. డెడికేషన్, డివోషన్, సిన్సియర్ ఎఫర్ట్ ఉంటే చాలు, ఎన్ని అడ్డంకులు వచ్చినా మనం అనుకున్న టార్గెట్ ని రీచ్ అవ్వచ్చు. దానికి ఉదాహరణ ఇదిగో మన Srinivas. I'm really proud of him. అతను ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో చదువు కొనసాగించాడో నాకు పూర్తిగా తెలుసు.
ఏమిటి మేడం ఆ పరిస్థితులు? చెప్పండి మేడం, చెప్పండి మేడం, చెప్పండి మేడం.
వెయిట్ వెయిట్ కానీ ఆ విషయం నేను చెప్పే కన్నా శ్రీను చెప్తేనే బాగుంటుంది. Mister Srinivas, please.
Thank you ma'am. Dear friends, ఈరోజు నేను గోల్డ్ మెడల్ సాధించి మీ ముందు నుంచున్నానంటే దానికి కలెక్టర్ గారే కారణం. ఆవిడే లేకపోయి ఉంటే నేను సాధించేవాడిని కాదు. మాదో అందమైన పల్లెటూరు, చుట్టూ పచ్చని చెట్లు, పైరు పొలాలు, ఎంతో ప్రశాంతమైన వాతావరణం. అక్కడ మా చదువులు, మా ఆటలు, మా పాటలతో ఎంతో సరదాగా గడిచిపోయేది.
ఏడాది కూడా కప్పు నీవే. మళ్ళీ మీ ఊరి పేరు నిలబెట్టావయ్యా. తీసుకో.
ప్రియమైన ప్రజలారా, ఈ కార్యక్రమంలో ఎంతో మంది ప్రజలు అవి కావాలి ఇవి కావాలని అర్జీలు పెట్టుకున్నారు, తమ సమస్యలు చెప్పుకున్నారు. పోతే నేను చెప్పొచ్చేది ఏంటంటే,
అయ్యా మంత్రి గారు రచించండి బాబు, రచించండి.
అసలు నీ సమస్య ఏంటయ్యా?
ఇవాళ దేశంలో జనాలు, జబ్బులు, అప్పులు, అవినీతి అన్ని మా బాగా పెరిగిపోతున్నాయండి. కానీ మా కూల్ రేటు మాత్రం పెరగడం లేదు బాబు.
నిజాలు మాట్లాడితే ఎలా?
అయ్యా, ఒక క్వార్టర్ అయితే రెండు క్వార్టర్లు ఉచితం అనే పథకం పెట్టండి. వచ్చే ఎలక్షన్ లో మా తాగబోతుల ఓట్లన్నీ మీకే.
అరే, ఇతను హాస్పిటల్ తీసుకెళ్ళాలని చూడండి.
అయ్యా, మా సమస్య అది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఆసుపత్రి లేదండి.
అందుబాటులో వైద్యం లేక అవస్థలు పడుతున్నామండి.
కావాలంటే శ్రమదానం చేస్తాం, ఆసుపత్రి కట్టించండి బాబు.
అలాగే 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 అంటున్నాను కదయ్యా. మీ అందరికీ అందుబాటులో ఉన్న స్థలాన్ని చూపెడితే ఆసుపత్రి కట్టించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందే.
ఏమా పిల్లలంతా బాగున్నారా?
మీ దయ వల్ల బాగున్నారయ్యా.
నమస్కారం అయ్యా.
నమస్కారం.
నమస్కారం అయ్యా.
నమస్కారం బాబు.
నమస్కారం. నమస్కారం మంత్రి గారు.
నమస్కారం రాయుడు గారు, రండి కూర్చోండి.
నమస్కారం. నమస్కారం. పర్వాలేదులేండి.
మీటింగ్ అయ్యాక నేనే వచ్చి మిమ్మల్ని కలుద్దాం అనుకున్నాను.
ఎంత మాట, కానీ సమస్యలు చెప్పుకోవటానికి ఇటువంటి వేదికే సరైన ప్రదేశం కదా అల్లుడు గారు. చూడండి,
అయ్యా ప్రజలారా, మీ అందరికీ ఓ శుభవార్త. ఆసుపత్రి కోసం స్థలం అని ఇప్పుడే అనుకున్నావా? అది రాయుడు గారికి ఎలా తెలిసిందో ఏమో కానీ అన్ని గ్రామాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వారి పదెకరాల పంట భూమిని ఆసుపత్రి కోసం అడగకుండానే ఇచ్చేశారు. రాయుడు గారి గొప్ప మనసు వర్ణించడానికి మాటలు చాలవు. గోరంత సాయం చేసి కొండంత పబ్లిసిటీ చేసుకుని ఈ రోజుల్లో.
పొగడ్తల కోసం చేసేది దానం కాదు, పొగరుతో చేసేది ధ్యానము కాదు.
Thank you sir.
Lakshmi అమ్మా, ఏమిటి ఈ హడావుడంతా? ఈ రోజు కృష్ణాష్టమి కూడా కాదు, మరి కృష్ణుడు పాదాలేసావేంటి?
మన ఇంటికి చిన్ని కృష్ణుడు రాబోతున్నారు కదా, అందుకే. ఏమిటమ్మా లక్ష్మి ఏంటో హడావుడి చేస్తుంది?
నువ్వు నీళ్ళోసుకున్న విషయం విన్న దగ్గర నుంచి ఇది కంగారు పడ్డమే కాదు, అందరినీ కంగారు పెట్టేస్తోంది. రేపు బాబు పుట్టాక వాడి కాలు కింద పెట్టనిస్తుందో లేదో మరి.
ఒక్క క్షణం కూడా వదలను, పాలు ఇవ్వడానికి మాత్రం కాసేపు పక్కకిస్తా. అంతే. పోన్లే, ఆ కాసేపన్నా ఇస్తాను. సంతోషం అన్నటక్క, నువ్వు రోజు కుంకుమ పాలలో వేసుకుని తాగాలి, అప్పుడే దబ్బ పండు లాంటి కొడుకు పుడతాడు, లేదంటే నల్ల కృష్ణే పుడతాడు. మన కర్రావు దుడకి తోడుగా ఉంటాడు. లక్ష్మి, ఆగవే. అక్క, ఆగు. పడి పడతాను.
జాగ్రత్త, మెల్లగా.
అక్క, ఆగవే.